తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
కార్తీక మాసంలో దీపం పెట్టినంత మాత్రాన సకల పాపాలు పోతాయా అని ఒక సుప్రియ హైదరాబాద్ నుంచి అడుగుతున్నారు. అమ్మా, నువ్వు అన్ని పాపాలు చేసి ఒక దీపం పెట్టేసుకుంటే పోయే లెక్క అయితే భూమి మీద అందరూ దీపాలే పెట్టుకుంటారు. మళ్ళీ సకల పాపాలు అని పెట్టుకున్నావు, ఆ భ్రమలోంచి బయటకు రండి. అటైతే కార్తీక మాసం నాడు ఎన్ని దీపాలు పెడుతున్నారు, వాళ్ళందరూ ఆ పాపాలు పోయినాయా? ఈ ప్రశ్న నువ్వు అడగాల్సిన అవసరం లేదు. నీ చుట్టూతో ఏం జరుగుతుందో చూడు. ఓ నువ్వు పెట్టావు కదా, నీకేమైనా పోయినాయా చెప్పండి. నీకేమైనా పోయినాయి అయితే ఇక నుంచి రేపటి నుంచి మేము అందరికీ దీపాలు పెట్టండి అనేది చెప్తాం. సులువైన మార్గం కదా అది. కనుక భగవంతుడు పాపాన్ని ఎందుకు ఇచ్చాడు? అసలు పాపం ఎవరు చేశారు? నువ్వు చేసావు అది. నువ్వు ఒకప్పుడు పాపం చేసావు కాబట్టి దాని తాలూకు ఫలితాన్ని అనుభవిస్తున్నావు. కనుక ఆ ఫలితాన్ని అనుభవించేటప్పుడు, ఆ బాధను అనుభవించేటప్పుడు నువ్వు పెట్టాల్సింది దీపం కాదు, నీ ఆత్మ లోపల దీపం. అంటే నీ ఆత్మజ్యోతిని వెలిగించుకో. చెప్పాను కదా, అది రాను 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 మారిపోయి కార్తీక దీపం అయిపోయింది. ఆత్మదీపం కాస్త కార్తీక దీపం అయింది. ఎవరో చెప్పారు పరమయోగీశ్వరుడు, నాయనా నీ కర్మలు పోవాలంటే నీ లోపల ఆత్మజ్యోతిని వెలిగించుకో అన్నాడు అని చెప్పాడు. అని చెప్పగానే ఈ చెమిటితో ఒకటి ఉంటుంది కదా పక్కన, ఏం చెప్పాడు అని అడుగుతుంది. ఆ దీపం పెట్టమన్నాడు, అది కార్తీక మాసం పెడితే మంచిదంట అని ఇంకో రెండు కలిపించి చెప్పింది. ఇలా వచ్చింది ఇది. కనుక ఎవడైతే ఇది చెప్పారో మీరే విచక్షణతో ఆలోచించండి. నన్ను ఇలా ఈ ప్రశ్న మీరు అడగాల్సిన పని లేదు. మీరే దీపం పెట్టండి, మీ పాపాలన్నీ పోయి మీరు సుఖంగా ఉన్నారా? ఆ దీపాల కంపెనీ వాడు ఉన్నాడా? పోనీ ఆ దీపాలు పెట్టే బ్రాహ్మణుడు అక్కడ ఉంటారు కదండి, వాళ్ళన్నా హ్యాపీగా ఉన్నారా? ఏ బాధలు కష్టాలు పాపాలు బాధలు లేకుండా ఉన్నారా? లేదు కదా. కనుక పాపం పోవాలంటే కృష్ణ భగవానుడు చెప్పిన ఏకైక మార్గము జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. జ్ఞానం వచ్చినప్పుడే కర్మ పోతుంది. కనుక దయచేసి ఇలాంటి ఆశలేం పెట్టుకోకండి. దీపాలు పెడితే పాపాలు పోతాయని మళ్ళా ఫ్రెష్గా చేసుకోవచ్చు అని అలాంటి ఆలోచనలు తీసేసి, అసలు మనం ఏ పాపం చేశాము, ఎందుకు చేశాము, గతంలో తెలియక చేశాము, ఇక నుంచి మనం అలా చేయకూడదు అన్న మీరు రియలైజేషన్లోకి వస్తే మీ కర్మ మాయమవుతుంది. ఎందుకంటే జ్ఞానం అన్న అగ్నిలో కర్మ మాయమవుతుంది. ఇంకా సులువైన మార్గం, ఎవరైనా సరే ఏ బాధలైనా పడుతుంటే తెల్లవారుజాము లేచి ధ్యానంలో కూర్చొని, మాస్టర్స్ నేను ఈ బాధ అనుభవిస్తున్నానంటే ఎవరిని బాధ పెట్టాను అని తెలిసి అడగండి. మళ్ళీ ధ్యానం చేయండి, నిద్రపోండి. అప్పుడు మీకు కల్లో కనిపిస్తుంది మీరు ఎవరిని బాధించారో, ఇప్పుడు అనుభవిస్తున్న ఈ పాపానికి పూర్వజన్మలో ఏం చేశారో చూపిస్తారు. అప్పుడు మీరు దానికి ధ్యానంలో కూర్చొని తర్వాత ఆ కల్లో మీకు కనపడ్డ, మీ కల్లో ఎవడైతే బాధపడతా కనపడతాడో వాడికి క్షమాపణ చెప్పండి.
సో ఎప్పుడైతే మీరు అక్కడ క్షమాపణ చెప్పారో మీ ఆత్మజ్యోతి వెలుగుతుంది. వెలిగినట్టే కదా. ఎప్పుడైతే మీరు పశ్చాత్తాపం చెందారో మీ జ్యోతి వెలిగినట్టే. అప్పుడు ఆ కార్తీకం అంటే చీకటిని తోలే రోజు, ఆ క్రాంతితో నిండిపోతుంది మీ ఆత్మ అంతా. ఆటోమేటిక్గా ఆ అగ్నిలో కర్మ కాలిపోతుంది. మీకు జ్ఞానం వచ్చింది కాబట్టి ఇంకా పాపంతో పని లేదు. మళ్ళీ వీడు పాపం చేయడు, వీడు రియలైజ్ అయ్యాడు అని ఏ విధంగా అయితే జైల్లో ఖైదీని రిలీజ్ చేస్తారో మన కర్మ నుంచి మనల్ని రిలీజ్ చేస్తారు. కనుక my dear friends, awareness తెచ్చుకోండి. కార్తీక దీపం పెడితే కర్మ పోదు. ఆత్మలో చైతన్యం వస్తే, పశ్చాత్తాపం చెందితే, పరివర్తన చెందితే మీ యొక్క పాపం నశిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. Thank you very much.